నిర్మలాంబుజనేత్ర నీలనీరదగాత్ర మణికిరీట వికాస మందహాస తప్తహాటకచేలధర జగత్రయపాల క్రూర దైత్య విహర మేరుధీరా రత్నభూషణజాల రమ్యకీర్తి విశాల సర్వలోక పవిత్ర శంభుమిత్ర శ్రీవత్సలాంఛన శేషభోగి శయన కలుషజాల వినాశ కమలనాభ కౌస్తుభోరస్క సద్భక్త కల్పవృక్ష పరమకారుణ్యశీల సుపర్వపోష భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ. భావం: నిర్మలమైన పద్మం వంటి కన్నులు కలవాడా, నీలమేఘం వంటి శరీరము కలవాడా, మణి కిరీటముతో ప్రకాశించేవాడా, చిరునవ్వులు కలవాడా, స్వచ్ఛమైన బంగారముతో చేసిన వస్త్రాన్ని ధరించినవాడా, మూడు లోకాలను పరిపాలించువాడా, క్రూరమైన రాక్షసులను చంపేవాడా, మేరు పర్వతం వలె గంభీరమైనవాడా, రత్నభూషణాలతో విలసిల్లేవాడా, రమ్యమైన కీర్తి కలిగినవాడా, సర్వలోకములలో పవిత్రుడైనవాడా, శివుడి మిత్రుడా, శ్రీవత్సం అనే చిహ్నం వక్షస్థలంపై కలిగినవాడా, శేషతల్పంపై నిద్రించేవాడా, పాపాలను పోగొట్టేవాడా, కమలము నాభియందు కలవాడా, భక్తులకు కల్పవృక్షం వంటివాడా, పరమ కారుణ్యము కలిగినవాడా, గొప్పగా పోషించేవాడా, భూషణములతో ప్రకాశించేవాడా, ధర్మపురి నివాసముగా కలిగినవాడా, దుష్టులను సంహరించేవాడా, ఓ నరసింహ, పాపములను దూరం చేసేవాడా అంటూ పరిపరి విధాల సంబోధనలతో స్వామిని స్తుతిస్తాడు శేషప్ప.